Congress ప్రభుత్వంపై BJP MLA Maheshwar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో తెలియదన్నారు. పడిపోయే ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నడుపుతున్నారంటూ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న కోమటిరెడ్డి బ్రదర్స్ జగ్గారెడ్డి మాటలకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై BJP MLA Maheshwar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో తెలియదన్నారు. పడిపోయే ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నడుపుతున్నారంటూ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న కోమటిరెడ్డి బ్రదర్స్ జగ్గారెడ్డి మాటలకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదన్నారు మహేశ్వర్ రెడ్డి.
మాతో టచ్లో ఉన్న చెప్పమనండి, సమయం వచ్చినప్పుడు చెప్తాం. పాపం ఊసిపోయే పద్ధతి కాలేదు, ఎప్పుడు పడిపోదో తెలియని ప్రభుత్వం వాళ్ళది. వాళ్ళంతా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ ఎవరెవరు టచ్లో ఉన్నారు, ఎవరెవరు మాతో రావడానికి సిద్ధంగా ఉన్నారు, అవన్నీ నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను. వాళ్ళు ఎంతమంది మాతో టచ్లో ఉన్నారు చెప్పమనండి, సమయం వచ్చినప్పుడు చెప్తాం. పాపం ఊసిపోయే పద్ధతి కాలేదు, ఎప్పుడు పడిపోదో తెలియని ప్రభుత్వం వాళ్ళది. వాళ్ళంతా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ ఎవరెవరు టచ్లో ఉన్నారు, ఎవరెవరు మాతో రావడానికి సిద్ధంగా ఉన్నారు, అవన్నీ నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను. వాళ్ళు ఎంతమంది మాతో టచ్లో ఉన్నారు చెప్పమనండి, సమయం వచ్చినప్పుడు చెప్తాం. పాపం ఊసిపోయే పద్ధతి కాలేదు, ఎప్పుడు పడిపోదో తెలియని ప్రభుత్వం.